3 దశాబ్దాలుగా రాజకీయ రంగంలో ఉంటూ తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ తన కుటుంబం కూడా ప్రజాసేవకి అంకితం అవుతూ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ కొత్తగా 43వ డివిజన్ అధ్యక్షుడిగా నియమింపబడిన మోరబోయిన రాంబాబు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది, ఆ డివిజన్ పరిధిలో ప్రజలకు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, చేయబోతున్నాడు, భవిష్యత్తు కార్యక్రమాలపై మనతో చర్చించడానికి ఉన్నారు. ఇలాంటి విషయాలను అడుగుతుంది. నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే.
ఇప్పుడు 30 సంవత్సరాలుగా మీ కుటుంబము 30 సంవత్సరాలుగా మీ కుటుంబము తెలుగుదేశం పార్టీని నమ్ముకొని రాజకీయాల్లో కొనసాగుతున్నారు.
అవును. అవును.
ఈ నేపథ్యంలో ఇంతవరకు మీకు పార్టీ నుంచి ఎలాంటి గుర్తింపు రాలేనేటువంటిది మాకున్న సమాచారం.
అవును.
కొత్తగా కేశినేని చిన్ని అనే పార్లమెంటుకు ప్రకటించిన తర్వాత మాత్రమే మీరు 43వ డివిజన్ అధ్యక్షులుగా మిమ్మల్ని ప్రకటించడం జరిగింది.
అవును.
మరి అంటే గతంలో ఎందుకు మీకు అలాంటి ప్రాధాన్యత రాలేకపోయింది?
అంటే నేను స్వతహాగా నా చిన్నతనం చదువుకుండే వయసు నుంచి కూడా నందమూరి తారక రామారావు గారి వీరాభిమాని. కారణం ఏంటంటే ఆయన్ని రాముడిగా కానీ కృష్ణుడిగా కానీ నేను ఆయన ఎటువంటి విధానంలో ఉన్నా కానీ నేను స్వతహాగా అభిమాని ఆయన చూడటానికి.
ఓకే.
ఆ అభిమానం ఎలా ఉంటుందంటే పుస్తకాల్లో ఆయన ఫోటో పెట్టుకోవడం కానీ ఇంట్లో పెట్టుకోవడం కానీ అనే ధోరణిలో ఎక్కడ చూసినా ఆయనే కనపడతాడు. ముఖ్యంగా అదొకటి. నేనుండే డివిజన్లో ఎక్కువగా మధ్యతరగతి కుటుంబాలు ఉండటం అనేది సహజం. మేము ఎలా ఉంటుందంటే సోషల్ సర్వీస్ ఎక్కువగా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎనీ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మేమంతా ఒక యూనిట్ అయిపోయి ఆ సమస్యపై పరిష్కారానికి మాలో మేమే చర్చించుకునే ధోరణిలో ఉంటామే కానీ ఈ యొక్క పదవుల మీద దృష్టి పెట్టడం కానీ లేకపోతే అక్కడ ఏదైనా నాయకుడు కావాలనే విధానంలో కానీ మేము ఎప్పుడు దృష్టి పెట్టలేం మొదటిగా. అదొకటి. నా వయసు కొంతవరకు మా అన్నయ్య గారు ఇంటికి పెద్ద కాబట్టి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఆయన డివిజన్ ఇప్పుడు ఉన్న డివిజన్ పరిధి ఒకప్పుడు 3 డివిజన్లు కలిస్తే కానీ ఒక డివిజన్ ఒకప్పుడు ఆ పరిధిలో ఆయన తిరిగారు.
ఒక డివిజన్.
కాకపోతే ఆయన కూడా కార్యకర్తలాగా తిరిగాడు. ఆయన ఉండటం వల్ల నేను కొన్ని చదువు మీద నా చేస్తున్న చిన్నపాటి వ్యాపారం మీద దృష్టి తగ్గిపోద్దని నేను ముందడుగులో ఉన్నా అని చెప్పి నన్ను నా భవిష్యత్తు మంచి కోరి ఆయన నన్ను ముందుకు రానికుండా అతను ముందుకెళ్తూ ఉన్నారు. ఇంకా కొన్ని కారణాల వల్ల ఆయన లేకపోవటం, నేను రావటం, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నా మీద నమ్మకాన్ని కొద్దిగా ఈరోజు నేనైతే కరెక్ట్ అని చెప్పేసి నా సొంత స్నేహితులు కొంతమంది అభిమానులు కానీ పార్టీ అభిమానులు కానీ నాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చి గుర్తింపు రాజకీయ నాయకులు నాకు తెగటానికి మొదటి కారణం. అందులో ఇప్పుడు నన్ను పార్టీ గుర్తించిందనుకొని, ప్లస్ ఒక బీసీ అభ్యర్థిగా నాకు న్యాయం చేసిందని కేశినేని చిన్ని శివనాథ్ గారి మరియు బుద్ధా వెంకన్న నాగుల్ మీరా గారి సహకారం ఎంతైనా ఉంది దీంట్లో. అందులో గతంలో నన్ను మా యొక్క శ్రేయోభిలాష అయినటువంటి బొమ్మసాని సుబ్బారావు గారు నన్ను ఫస్ట్ నుంచి కూడా నాకు ఆయన రాజకీయ గురువు లాంటి వారు. ఆయన ఏంటంటే ఆయన ఓనమాలు నేర్పించారు, ఈ విధంగా వెళ్ళాలి, ఈ విధంగా వెళ్ళకూడదు అని చెప్పేసి ఆయన ఇంట్లో మనిషికి ఎలా చెప్పారో అలా చేర్చి నన్ను ఇలాగ ముందుకు నడిపించిన వ్యక్తి.
అంటే మీరు చేస్తున్న వ్యాపారాన్ని ఏమైనా అక్రమాలు అడ్డు పెట్టుకోవడానికి రాజకీయ రంగేట్రం చేసి ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారనేటువంటి సమాచారం.
నాకు అసలు అవసరమే లేదు. మొదటి కారణం ఏంటంటే నేనేమి ఈరోజు ఈ వ్యాపారంలోకి వచ్చిన వాడిని కాదు. కారణం ఏంటంటే నేను స్టాఫ్గానే ఒక 14 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. ఈ అనుభవంతో నేను చేస్తున్నాను. కానీ ఇది ఒకటేం కాదు, మా బిజినెస్ పార్ట్నర్స్ నలుగురు ఉన్నారు, నా ఒక్కడిది కాదు. అలాగని కాదు, కాకపోతే నేను టాలెంట్ పర్సన్ అని నన్ను మేనేజింగ్ పార్ట్నర్ నాకు ఒక కోర్స్ ఇచ్చారు అంతే.
పెట్టుకోవడం రాజకీయాల్లో ఉంటే ఏదో ఉంటది కదా, కొన్ని ఎగ్జామ్షన్ ఉంటది కదా, ట్యాక్స్లు ఎగరగొట్టడానికో లేకపోతే అక్రమ వ్యాపారాలు చేయడానికో రకరకాల ఉపయోగపడుతున్నది ఇప్పుడు నానుడి ప్రజల్లో ఉంది కదా బాగా.
నేను ఇటువంటి పార్టీ యొక్క పోస్టుని పెట్టేసుకొని నేను ఇన్ని రోజులు వర్క్ చేయలేదు సార్. కేవలం నా స్వశక్తితోటే ముందుకెళ్ళాను, నా టాలెంట్ తోటే నేను చేయగలిగాను, నా సొంత ఇన్వెస్ట్మెంట్ తోటి వెళ్ళాను. కానీ ఏ రోజు ఒక పోస్ట్ తీసుకొని ఆ విధంగా చేసి ఉంటే మీరు <laughs> అంటానికైనా ఎవరన్నా అంటానికైనా అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మరి 43వ డివిజన్లో మీరు రేపటి రోజున ఒకవేళ పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తే అటువైపు నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైన అభ్యర్థికి ఢీ కొట్టగల సత్తా ఉందంటారా?
అది ప్రజలు కోరుకుంటే ప్రజా ఆశయాల కోసం వెనకడుగైతే అసలు వెయ్యను. ఇప్పుడు నేను ఏదో ఒక పదవిలోకి వచ్చాను కదని చెప్పేసి నా వెనక నమ్ముకున్న వాళ్ళ కోసమైనా సరే నేను ముందడుగులో ఉంటాను, ఖచ్చితంగా నిలబడతాను.
అటుపక్క ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి అభ్యర్థి కార్పొరేటరు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేశారు, భారీగా డివిజన్కు అభివృద్ధి చేశాడు. అనేక
ఏం చేశారండి ఆయన అభివృద్ధి పనులు?
ఏంటంటే పార్కులు కట్టించాడు.
ఏం పార్టీ కట్టించారు ఆయన? గతంలో 2014లో మా డివిజన్లో ఉన్నటువంటి పార్క్ అనేది అప్పటి ఎమ్మెల్యే గారు జలీల్ ఖాన్ గారు ఫౌండేషన్ వేసి ఆయన పూర్తి స్థాయిలో దాన్ని నిర్మాణం చేసేసి దాన్ని శంకుస్థాపనకు వీళ్ళు వచ్చారు, అది ఓపెనింగ్కు వీళ్ళు వచ్చారు. అది వాళ్ళు చేసినట్టు ఎలా అయింది సార్? అది
ఎందుకంటే ఒకప్పుడు గంజాయికి నిలయంగా ఉన్నటువంటి పార్కులన్నీ కూడా ఈరోజు మహిళామణులు కూడా ప్రశాంతంగా ఉదయం పూట నడక నడిచేందుకు వీలుగా చేశామని చెప్తున్నారు కదా.
అవును, అది పీఠం వేసి పూర్తి చేసింది మా తెలుగుదేశం పార్టీగా.
మరి అప్పుడు ఎందుకు పూర్తి చేయలేకపోయారు?
ఇప్పుడు అది ఎలా ఉందంటే గతంలో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు విజయవాడ బస్ స్టాండ్ని మొత్తం కూడా ఆయనే నిర్మించేసి లాస్ట్లో రాజీవ్ గాంధీ పార్క్, రాజీవ్ గాంధీ టెర్మినల్ అనే బస్ స్టాండ్ పెట్టినట్టుగా ఉంది ఇదంతా. కారణం ఏంటంటే అదేవిధంగా మా డివిజన్లో మా తెలుగుదేశం హయాంలో పూర్తి కార్యక్రమ రూపకల్పన అనేది పార్కు నిర్మిస్తే వీళ్ళు కేవలం ఓపెన్ చేసి వాళ్ళ రంగు జెండా పెట్టేశారు.
ఎందుకంటే కాదు, ఇప్పుడు 43 డివిజన్ గతంలో రోడ్లు కానీ ఇప్పుడు కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి చెంది, ఇంటింటికి కుళాయి ఇవ్వడం కానీ అమృత పథకం కింద.
ఎంతమంది అసలు వాళ్ళు ఏం చేశారండి? ఇప్పుడు ఫస్ట్గా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంత పెద్ద విజయవాడ సిటీలో ఒక సీసీ రోడ్లు కానీ, ఒక కరెంటు సప్లై కానీ, సైడ్ కాలువస్ కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మించడానికి మొట్టమొదటి బీజం వేసామంటానికి కారణం ఏంటంటే ఈరోజు కూడా సిఎన్జి గ్యాస్ సప్లై అనేది, వంట గ్యాస్ సప్లై అనేది మొట్టమొదటిగా ఊర్మిళ నగర్ 43వ డివిజన్లో ఊర్మిళ నగర్కి పైప్ లైన్ సప్లై ఉంది. అదేం వీళ్ళ ప్రభుత్వం చేయలేదే, ఆ తెలుగుదేశం ప్రభుత్వమే అయింది. వీళ్ళేం చేశారు అసలు?
ఇంటింటికి ఇప్పుడు ఇంటింటికి నీటి కుళాయి ఇవ్వడం కానీ, సీసీ రోడ్లు వేయడం కానీ, ఇరుగు రోడ్లలో కూడా అద్భుతమైనటువంటి నిర్మాణాలు చేపట్టడం, ప్రజలకు అవసరమైన సౌకర్యాలు తీర్చడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి చెందింది కదా.
ఇంటింటి నీరు సప్లై అన్నారు, మీరు అన్నట్టు కరెక్ట్గానే ఉంది, కాదంటలేదు. ఈ 43వ డివిజన్లో 854 ప్లాట్లు అలాట్మెంట్ ఊర్మిళ నగర్కి ఫస్ట్ నందమూరి తారక రామారావు గారు అలాట్మెంట్ చేసింది అది. ఆ రోజుల్లో 854 ప్లాట్లకి chandrababu నాయుడు గారు ఒక విడతలో 600 రూపాయలకి పంపు కలెక్షన్ ఇచ్చారు. వీళ్ళని ఇవ్వమనండి, ఎక్కడిస్తారు? ఇవ్వలేరు కదా సార్.
ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు?
ఇప్పుడు ఛార్జీలు కాకుండా ఒక్కర్లే కనీసం 10,000 దాకా తీసుకున్నారు. వర్క్ చేపించారు chandrababu నాయుడు గారు హయాంలో, వర్క్ చేపించారు, లంచం అనేది తీసుకోకుండా వర్కర్ల చేత వర్క్ చేపించారు. 600 రూపాయలే కేవలం చాలా.
లేదు కదా, మా ప్రభుత్వంలో ఎలాంటి అవినీతి లేకుండా ఇంటింటికి కుళాయి మేము స్వచ్ఛందంగా ఇచ్చాము, ప్రజలు అడగకుండానని చెప్పుకుంటున్నారు కదా.
అలా అంటానికి ఒక ఉదాహరణ చెప్పాలి. ఇప్పుడు జనరేషన్ ప్రకారం, ఇప్పుడు మున్సిపాలిటీలో ఉన్న విధానాల ప్రకారం ఆ పంపు సప్లై కానీ, తర్వాత ఒక గృహ నిర్మాణ సప్లై ప్రకారం కానీ 14.5 లేఅవుట్ ఛార్జెస్ చేయకుండానే వీళ్ళు నీళ్ళ సప్లై, వాటర్ సప్లై ఇస్తున్నారని చెప్పమనండి.
ఇస్తున్నారు కదా, అనేక అనుమతి, బిల్డింగ్ అనుమతులు కూడా ఫ్రీగా ఇప్పిస్తున్నారు వాళ్ళకు.
ఎక్కడిస్తున్నారు సార్? ఎక్కడిస్తున్నారు? మధ్యతరగతి కుటుంబానికి ఇది పెనుభారం అని మనం మీ యొక్క సహకారంతో జనాల్లోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుద్ది అనుకుంటున్నాము. గతంలో ఒక 72 గజాల ఇల్లు ఉన్న పేద మధ్యతరగతి కుటుంబానికి 36 గజాల అర్హత ఉండి హోదా ఉండి డబ్బు లేక కొనుక్కున్న ప్లాట్కి ఆనాడు మరి తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 2019 ఉన్న పరిపాలనలో ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం అని ఒక లెటర్ ఇచ్చి 2,50,000 దానికి నిధులు ఇచ్చారు ప్రతి మధ్యతరగతి కుటుంబానికి. అది ఎంతో సహాయ సహకారంగా ఉందని మనం చెప్పుకోవాలి. అందులో మొట్టమొదటి విషయం ఏంటంటే ఎనీ లేఅవుట్ ఛార్జెస్ లేకుండా విత్ ప్లాన్తో నో ఛార్జెస్ తోటి ఇచ్చారు. ఈరోజు ఎక్కడుందండి అది? ఎవరి దగ్గర అయినా, ఒక మధ్యతరగతి వాడి దగ్గర అయినా సరే, హై క్లాస్ బిజినెస్ మ్యాన్ దగ్గర అయినా కానీ, ఒక ఎంప్లాయీ దగ్గర కానీ లేఅవుట్ ఛార్జెస్ అన్నీ తీసుకునే కదా ఇసుక పోయినిస్తున్నారు ఇంటి ముందు, ఒక కరెంట్ సప్లై ఇస్తున్నారు, ఒక వాటర్ సప్లై ఇస్తున్నారు. ఏమీ లేకుండా ఆ రోజు ఆ 36 గదులు ఉన్న చిన్న మధ్యతరగతి కుటుంబం ఈరోజు దేవుళ్ళ ఫోటో పెట్టుకుంటున్నారు నందమూరి తారక రామారావు.
ఎందుకు ఇప్పుడు అనేకమైన అపార్ట్మెంట్లు కానీ చిన్న చిన్న ఇల్లు కానీ బ్రహ్మాండంగా కడుతున్నారు. ఎలాంటి నిబంధనలు పాటించి సరళించి కూడా ఈజీగా అవుతుందంట కదా పనులు చెప్తున్నారు కదా.
పూర్తి స్వేచ్ఛకి అలవాటు పోయారు ఈరోజు జనాలు. ఎలా ఉందంటే ఏదో ఒక జాబ్ చేసుకొని కుటుంబం గడుపుకోవాలనేది ఒక తరుణంలో ఉన్నారు ఇప్పుడు జనరేషన్ అంతా. 30 లక్షలకి అపార్ట్మెంట్ కొన్నప్పుడు లేఅవుట్ ఛార్జీలు కూడా 31 లక్షలు 32 లక్షలు పడతాయని జనాలు అలవాటు పడే ధోరణి తెచ్చేస్తున్నారు. బరువులు వేసేసి జనాలు కట్టట్లేదు, తీసుకోవట్లేదు, వాళ్ళకి ఏమి వేయట్లేదు అనుకోవడం కరెక్ట్ కాదు. వాళ్ళు లేఅవుట్ ఛార్జెస్ కట్టుకుంటున్నారు, ఛార్జీలు పడకుండా
అటు కాదు, గతంలో నిర్మాణాలు చేయాలంటే అక్రమ నిర్మాణ అనుమతులకు డబ్బులు తీసుకునేవాళ్ళు కదా.
నేను తీసుకోలేదు సార్ అక్రమాలు అంటే ఇప్పుడు మాత్రం తీసుకోవట్లేదు సార్. ఈ విధంగా ఇంకా ఎక్కువైపోయింది ఇప్పుడున్న ప్రభుత్వంలో తీసుకోవడం అనేది.
లేదు కదా, స్వచ్ఛందంగా అనుమతులు అప్లై చేసిన వెంటనే అనుమతులు ఇప్పిస్తున్నామని చెప్తున్నారు కదా.
లేదని చెప్పడం అనేది ఏం లేదు సార్, ఇంకా ఎక్కువైపోయింది. ఇప్పుడు చుట్టుపక్కల డివిజన్లో కానీ మా డివిజన్లో కానీ ఎవరు ప్రజాసేవ చేయట్లా. కొన్ని కొన్ని ఫ్లోర్లకే ఎటువంటి చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు సపోర్టింగ్గా ఇంటర్నల్గా డబ్బులు తీసుకుని సపోర్ట్ చేస్తున్నారు. ఇదేం ప్రజా పరిపాలన జరగట్లేదని చెప్పాలి.
ఎందుకు జరగట్లేదు? వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా ఇంటింటికి గడప గడప సంక్షేమం బోలెడు అందిస్తున్నారు కదా. మీ ప్రభుత్వంలో చేయలేదు కదా గతం.
ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ నడపట్లేదు అనట్లేదు, నడుపుతున్నారు. ఎందుకు ఉపయోగం ఉంది వాలంటీర్ వ్యవస్థకి? ఉపయోగం ఉందంటే వాలంటీర్ వ్యవస్థలో ఇంటింటికి వస్తే పేదలకి ఇప్పుడు ఎన్నో మెడికల్లో అన్ని కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు మెడికల్, ఆ మెడికల్లో మరి దానికి తగ్గట్టుగానే ప్రతి ఇంటికి మినిమం వచ్చే మనిషికి చిన్న చిన్న తరహా వ్యాధులకి మెడిసిన్ అనేది ఇచ్చేయచ్చు. ఇప్పుడు కామన్గా ఉండే చిన్న తరహా వ్యాధులు ఏదైనా జ్వరం కానీ దగ్గు కానీ అలాంటివి అనేది వాలంటీర్ దగ్గర మెడిసిన్ ఇవ్వచ్చు. అప్పుడు వాలంటీర్ వ్యవస్థని సక్సెస్ అయిందని ఒప్పుకుంటాము.
పెళ్లి భలేవారు విలేజ్ క్లినిక్లు పెట్టారు కదా. విలేజ్ క్లినిక్ ద్వారా ప్రతి ఇంటింటికి ఆరోగ్య వైద్య పరీక్ష ఫ్రీగా పరీక్షలు చేస్తున్నారు కదా.
విలేజ్లో సక్సెస్ అయితే సిటీలో వాళ్ళు కూడా మనుషులే కదా సార్. సిటీలో కూడా చేయాలి కదా.
అవును, సిటీలో కూడా ఉన్నాయి కదా, సిటీలో కూడా ఉన్నాయి కదా, హెల్త్ క్లినిక్లు ఉన్నాయి కదా.
క్లినిక్లు కాదు సార్, ప్రజల వద్దకే సేవ రావాలి. ఆ మినిమం
ప్రజల వద్దకేనండి. మీరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు ఉన్నాయి కదా.
ప్రజల వద్దకే మెడిసిన్ రావాలి. ప్రజల వద్దకు మెడిసిన్ రావాలంటే పక్క రాష్ట్రం తమిళనాడులో జరుగుతుంది ఆ వ్యవస్థ అనేది, మెడిసిన్ డోర్ టు డోర్ ఇవ్వటం అనేది. కానీ ఇక్కడ జరగట్లేదు.
మీరు ఇప్పుడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ల ద్వారా ఉన్నాయి కదా, ప్రైమరీ చాలా ఉన్నాయి కదా, వాళ్ళు ఇంటింటికి వస్తున్నారు కదా.
కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు చేసుకున్న దానికి వెళ్ళేదానికి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు జనాభా అలాగనుకుంటే ఈయన వాలంటీర్ వ్యవస్థ కమ్యూనిటీ హాల్కి వెళ్ళాల్సిన పని లేదు కదా.
లేదు కదా, ఇంటింటికి
వాలంటీర్
వాలంటీర్ వ్యవస్థ వేరు, ఈ మెడికల్ వేరు కదా. మెడికల్ వాళ్ళు ఇంటింటికి వచ్చి పరీక్షలు చేస్తున్నారు కదా. మరి డోరు తట్టి నీకు ఏ జబ్బు ఉంది ఏం కానీ అనేటువంటిది తెలియపరుస్తున్నారు కదా ఫ్రీగా.
కరెక్టే సార్, అవును అవును కరెక్టే సార్. ఆ తరుణంలో మనిషి ఆరోగ్య రీత్యా మెడిసిన్ కూడా ఇవ్వవలసిన బాధ్యత గవర్నమెంట్ది.
అవును, ఇస్తుంది కదా.
ఎక్కడ వస్తున్న డోర్ టు డోర్ లేదు, ఇప్పటికి కూడా సిటీలో లేదు.
ఎందుకు లేదు? అనేక బోలెడు సిటీలలో ఇస్తారు కదా. మీ ఇక్కడ ఎందుకు మీ డివిజన్లో లేదా?
మా డివిజన్లో అమలు చేయలేదు సార్.
లేకపోతే
అమలు చేస్తే ప్రజలకు న్యాయం జరిగినట్టే.
అదేంటండి, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసాను బోల్డ్ చెప్పుకున్నాడు. ఇప్పుడు 33 కోట్ల రూపాయల నిధులు చేశారని ఆన్ రికార్డు చూపించాడు మీ కార్పొరేటరు.
33 కోట్ల నిధులు ఎక్కడ చేశారంటే ఎలా ఉందంటే, ఈ నిధులు చేసిన విధానం, నిధులు ఖర్చు పెట్టిన విధానం 4.5 సంవత్సరం, 4 సంవత్సరాల 10 నెలలు 11 నెలల కాల వ్యవధిలో ఈ రోజు రోడ్డు వ్యవస్థ ఏపిచ్చేసి ఖర్చు చూపిస్తే సరిపోద్దా? ఆ వేసిన రోడ్డే 2 సంవత్సరాల క్రితం వేస్తే ప్రజలకి ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది కదా.
వేస్తున్నారు కదా ప్రణాళిక ప్రకారం, ఒకటి కాదు కదా, ప్రణాళిక ప్రకారం 4 సంవత్సరాల నుంచి ఒక్కో కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నారు కదా.
ఈ రహదారికి నిర్మాణపు ఖర్చు 2 లక్షలు వేసే విధానం, 3 లక్షలు 3 కోట్లు అనే విధానం ఒక కాంట్రాక్టర్కి ఒక కొటేషన్ రూపంలో ఎవరైనా ఇవ్వాల్సిందే గవర్నమెంట్కి.
అవును.
ఆ ఎస్టిమేషన్ ఇవ్వడము, ఆ కాంట్రాక్ట్ని పరిధిలోకి తీసుకోవడము, వాళ్ళ సక్సెస్ అనే రిపోర్ట్ ఇచ్చి అమలు చేస్తే ఎప్పుడైనా ఖర్చు చూపిస్తారు కాదనట్లా. అదే ప్రజలు తిరిగే ప్రజావాహినిలో వీళ్ళు 4 సంవత్సరాల 10 నెలల కాలంలో కనీసం వాళ్ళు పదవిలోకి వచ్చిన సంవత్సరం తర్వాత చేస్తే ప్రజలకు ఎంతో ఉపయోగకరం.
అవునండి.
అప్పుడైనా ఆ ఖర్చు అయ్యేది.
అంటే ఇప్పుడు ఈ 2 నెలల్లోనే సాధ్యమైందంటారా ఇదంతా కూడా అభివృద్ధి?
2 నెలల్లో చేసిన ఉపయోగం ఏంటంటున్నాను నేను, అది ప్రజలు అప్పుడైనా ఇబ్బందులు పడ్డారు కదా.
వాళ్ళు మొదటి నుంచి ఒక్కో కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నామని చెబుతున్నారు కదా.
అది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం సార్. ఆ కార్యక్రమం ముందు చేస్తే ఉపయోగకరంగా ఉండేది జనాలకి.
చేసుకుంటూ ఒక్కో కార్యక్రమం చేస్తారు అన్నమాట. కరెక్ట్ ఏదైతే చేస్తారు కదా అంతిమంగా అయితే సంక్షేమ కార్యక్రమం
చేస్తున్నారంటే కరెక్టే సార్. మనకి 12,500 ఓటింగ్ 43వ డివిజన్ వాస్తవంగా 12,500 ఈ యొక్క 12,500 ఓటింగ్లో ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ మార్కెట్ మీద కానీ మా యొక్క ఐరన్ మార్కెట్ మీద కానీ డిపెండ్ అయిన కార్మికులు కనీసం 27,000 మంది ఉన్నారు నివసించి. ఆ 27,000 మంది కూడా రహదారి గుంటల్లాగా ఉండి నిన్నటిదాకా వర్షాల వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు ఎన్నో విధాలుగా ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఆ జనాలకి ఉపయోగకరమా కాదా సార్? అది సపోర్టెడ్గానే ఉంది కదా, ఈరోజు అదే సార్ అనేది.
ఉంది కదా, ఇప్పుడు వేశారు కదా రహదారి.
మనకి ట్రైన్ వస్తుందంటే టికెట్ కొనుక్కున్నాం ఆ ట్రైన్లో అన్నట్టుగా ఉపయోగకరంగా ఉంది. కానీ ముందే రహదారి వేరు, వెళ్ళే తీరు ఎప్పుడో వేసామంటే సరిపోదు కదా సార్.
అవునండి, రాష్ట్రంలో ఇప్పుడు రెండవ అతిపెద్ద కార్పొరేషన్ విజయవాడలో 43వ డివిజన్లో పెట్టిన ఖర్చు ఏ డివిజన్లో కూడా పెట్టలేదు ఇప్పటి వరకు.
అది ఆయన చెప్పుకుంటున్నాడు అలాగా, అది ఆయన చెప్పుకుంటున్నాడు,
చెప్పుకోవడం యథార్థ కాగితం రూపు చూపిస్తాడు కదా, ఆన్ రికార్డు చూపుతున్నాడు కదా,
ఉపయోగం లేదు సార్. ఇప్పుడు ఆయనకి ఆ తరుణంలో చెప్పుకున్న ఉపయోగం ఏముంది?
నివేదిక సాక్ష్యం చూపిస్తాడు కదా.
అదే ఇప్పుడు కొన్ని బ్యానర్లు కట్టారు వాళ్ళ పార్టీ పరంగా, దానికి కోట్ల ఖర్చు చూపించారు. చూపించడానికి ఉపయోగం ఉంది? అది ప్రజాసేవలో ప్రజలు చెప్పాలి మాట, ప్రజలు తీర్పు ఇవ్వాలి.
మరి మీకెందుకు ప్రజలు తీర్పు ఇవ్వాలంటే ఇచ్చారు కదా, బ్రహ్మాండమైన బ్రహ్మరథం పట్టారు కదా.
అవును సార్, అప్పుడేదో కొన్ని నమ్మపలికే మాటలు చెప్పారు కాబట్టి అప్పుడు వచ్చారు. రాబోయే రోజులు వస్తారని నమ్మకం ఎలా ఇస్తాం అసలు?
అంటే గత రాబోయే రోజుల్లో
వచ్చేది తెలుగుదేశం పార్టీయే సార్, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వస్తుంది. మళ్ళీ చంద్రన్న పరిపాలన వస్తుంది. ప్రజలకు మేలయ్యే పథకాలు తెస్తారు ఆయన ఖచ్చితంగా. సంక్షేమ పథకాలు ఇంతకు మించి బాగా ఇస్తారు ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ, ముఖ్యంగా ఆడ పిల్లలకైతే సపోర్టుగా ఉండే పథకాలు chandrababu నాయుడు గారు ఖచ్చితంగా తెస్తారని మా యొక్క ఆశాభావం.
ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి మీరు ఆ కార్పొరేషన్ డివిజన్లో ఏ సమస్యల మీద ఇంతవరకు గలమెత్తారు?
నేను అక్కడ డ్రైనేజీ ప్రాబ్లమ్స్ నిన్నటిదాకా ఉన్న సీసీ రోడ్లలో ఎప్పుడో ఒక 15 సంవత్సరాల క్రితం వేసిన రోడ్లలో వాటర్ సప్లై వర్షం వల్ల పలు ప్రాబ్లమ్స్ స్ట్రక్ అయిపోయి జనాలు అదే నీళ్ళల్లో నడవటం, ఆ నీళ్ళల్లో కొంతమంది ఆర్థికంగా ఇబ్బంది పడిపోయి ఒక రేకుల షెడ్లో ఉన్న ఫ్యామిలీలు అయితే వాళ్ళ ఇళ్లలో నీళ్లు వచ్చిన విధానాలు నేను పేపర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాను. పేపర్ దృష్టికి తీసుకెళ్ళాను. అది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కూడా నేను అలా పేపర్ దృష్టిలోకి తీసుకెళ్ళాను. ఈ విధంగా చేసిన ఈ రోడ్లు ఇబ్బంది పడుతున్నారు, జనాలకు వాటర్ సప్లై సరిగ్గా లేని విధానాలు నేను పలుసార్లు పేపర్ దృష్టికి తీసుకెళ్ళాను సమాచారం.
మీరు చంద్రన్న ప్రభుత్వం వస్తుంది అంటే బాగానే ఉంటుంది. కనీసం ఇప్పటి వరకు మీ పార్టీ తరఫున అభ్యర్థిని ప్రకటించలేని పరిస్థితులు ఉన్నారు కదా మీ నియోజకవర్గానికి.
అభ్యర్థిని ప్రకటించాలంటే ఇది మనం కూర్చున్నది కరెక్ట్గా ఈ రోడ్డు పక్కన ఉన్నది అమరావతిలో మొట్టమొదటి ఎంట్రన్స్ అయ్యే డివిజన్ నియోజకవర్గం. నియోజకవర్గం అన్నప్పుడు మాకు రాజధాని అయితే అమరావతి కావాలి. ఈ అమరావతి రాజధానిలో మొట్టమొదటి డివిజను, మొట్టమొదటి నియోజకవర్గం ఇది. మా chandrababu నాయుడు గారు దీన్ని ఏదన్నా ఒక స్థాయిలో మా ప్రజలకు ఉపయోగకరంగా దీన్ని ఒక మహానగరంగా రూపుదిద్దడానికి మంచి ఆలోచన చేస్తున్నారు. దానికి సంబంధించి గెలుపు తీరంలో వెళ్ళటానికి సరైన అభ్యర్థిని గ్రహించి చేస్తారని మా నమ్మకం, దాన్ని చూస్తున్నారని మా ఆశాభావం.
అంటే జలీల్ ఖాన్ అనర్హుడు అంటారా?
జలీల్ ఖాన్ అనర్హుడా అని చెప్పలేంగా. జలీల్ ఖాన్తో పాటు ఇంకా సీనియర్లు ఉన్నారు. ఇప్పుడు ఆ లెక్కలో చూస్తే మాకు బుద్ధా వెంకన్న గారు ఉన్నారు. అలాగనుకుంటే ఒకప్పుడు బొమ్మసాని సుబ్బారావు గారిని ఇక్కడ పర్యవేక్షణలో, మీ పర్యవేక్షణలో చూడండి అని పశ్చిమ నియోజకవర్గాన్ని పార్లమెంటు పరిధిలో ఒక టైంలో చెప్పారు కూడా. ఆయన చూశారు, ఆయన సీనియర్లే కాదనట్లేదు, అందరూ సీనియర్లు ఉన్నారు. అలాగే నాగుల్ మీరా గారు ఉన్నారు. ఒకసారి ఆల్రెడీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన చేసిన మనిషి, నిలబడిన మనిషి ఆయన.
మరి అలా
వాళ్ళందరికీ కూడా అనుకోవాలిగా ఒక జలీల్ ఖాన్ నేను కూడా, జలీల్ ఖాన్ గారు కూడా ఆల్రెడీ చేశారు.
టికెట్ ఇవ్వకపోతే ఉరేసుకుంటారు లేదా ఉరేసుకుంటారని ప్రకటించాడు కదా జలీల్ ఖాన్.
ఆయన చెప్పే విషయాలకి అన్నిటికీ మనం చెప్పాలంటే చెప్పలేం కదా సార్. అది ఆయన సొంత నిర్ణయం, అలా దాని మీద ఎక్స్పెక్ట్ చేసి ఉన్నారేమో.
అంటే మీలాంటి ఇప్పుడు అభ్యర్థులు అందరూ కూడా డివిజన్లో సంబంధించిన అధ్యక్షులు కానీ బలమైన సపోర్ట్ ఇస్తేనే కదా పార్టీ ఏం గెలిచేది.
ఇప్పుడు ఉన్న ప్రకారం నిన్న ప్రక్షాళన జరిగింది, పశ్చిమ నియోజకవర్గంలో ప్రక్షాళన జరిగింది. దాంట్లో ఉన్న 22 డివిజన్లలో 16 డివిజన్లు కొత్తగా వేశారు కమిటీలు. మరి ఈ సపోర్ట్గా ఉన్నాయా సపోర్ట్గా లేదా అనేది మీరన్న జలీల్ ఖాన్ గారు చూసుకోవాల్సిన విషయం, పార్టీ కూడా అది దాన్ని దృష్టిలో పెట్టుకొని నడిచిద్దని మా భావన.
మరి ఇప్పుడు గతంలో ఇప్పుడు సరే మీ ప్రజలకు మీరు ఏం సేవ చేయగలుగుతారు అంటే మీ పార్టీ అధికారంలోకి వస్తే?
ఖచ్చితంగా ఏది పెద్దగా చేయకపోయినా మధ్యతరగతి కుటుంబీకులకి, నేను ఒక బీసీ కుటుంబం నుంచి వచ్చినటువంటి, చిన్న తర కుటుంబం నుంచి వచ్చినటువంటి మా మధ్యతరగతి కుటుంబం, ఆ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నేను అందుబాటులో ఉండి వాళ్ళకి ఎటువంటి ఫ్యామిలీ పరంగా ఎటువంటి సమస్య వచ్చినా పార్టీ పరంగా కానీ ప్రత్యక్షంగా ఎటువంటి సహాయ సహకారానికైనా నేను ముందుంటాను ఖచ్చితంగా. ఏమి చేయలేకపోయినా అది మాత్రం చేస్తాను.
స్టీల్ రంగంలో బాగానే సంపాదించారా?
అలా అని అనుకోవాలి సార్. నేను సొంతగా సంపాదించుకుంటే వన్ ఆఫ్ the పార్ట్నర్నే కానీ ప్రొపరేటర్ని అయితే కాదు. నా పరిధిలోనే సంపాదించుకున్నాను కానీ భారీగా సంపాదించుకుందంటే ఇందు నాకు ఒక ఇల్లు ఉంది, ఒక ప్లాట్ ఉంది అంతేగాని సహజంగా 27 ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో నేను ఈ యొక్క ఫీల్డ్లో ఉన్నప్పుడు ఒక ఇల్లు కొనుక్కోవడానికే నాకు ఇంతసేపు పట్టింది.
అవునండి, మీరు అవును. మరి ఒక ఇల్లు కొనుక్కోవడానికి ఇంత డబ్బు మరి ప్రజాసేవ చేయాలంటే పైసలు బాగా ఉండాలి కదా.
ప్రజాసేవ చేయడానికి పైసలు కావాలనేది ఎక్కడా లేదు కదా సార్.
లేదా?
ప్రజాసేవ చేయడానికి పైసలు కావాలనే ఉంది. ఎవరు గుర్తిస్తున్నారు? బిజినెస్ మ్యాన్ని గుర్తిస్తున్నారా ఏంటి? ఏ ప్రాబ్లం వచ్చినా ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ టైంలో నేను ఉన్నానని ఏదన్నా వాళ్ళకి సహాయ సహకారం చేసిన వాళ్ళని గుర్తిస్తున్నారు. కానీ నన్ను మించిన బిజినెస్ మ్యాగ్నెట్లు ఇంకా ఈ రంగంలో కానీ ఇక్కడ నుంచి స్వాతి సెంటర్ కానీ బిషన్ రోడ్లో కానీ చాలామంది ఉన్నారు. గుర్తింపు రాలేదు. నేను జనాల్లో తిరుగుతున్నాను, నాకంటూ పలానా వ్యక్తి మనిషి అని గుర్తింపు వచ్చే రూట్కి నేను ప్రయాణిస్తున్నాను, కొద్ది గొప్ప గ్రహిస్తున్నారు జనం.
అవును, మేము డివిజన్ అధ్యక్షులైన తర్వాత బిల్డింగ్ల దగ్గరికి వసూలుకి వెళ్తుంటారా లేకపోతే దందాలు చేయడానికి?
లేదండి, అలాంటి పని ఎందుకు, అది ప్రభుత్వం చూసింది. ప్రభుత్వం పరిధిలో ఉన్నట్టు అప్పటి మున్సిపాలిటీ రూల్స్ ప్రకారం ఏ విధమైన పాటించాల్సిన పరిస్థితులు వస్తాయో అప్పుడే దాని ప్రకారం వెళ్తాం. కానీ నేను వసూలుకి
ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్రమ బిల్డింగ్ నిర్మాణాల దగ్గరికి వెళ్ళినప్పుడు కార్పొరేటర్కి 5 లక్షలు, ఎవరైతే ఈ పార్టీ పరంగా వాళ్ళకి ఇవ్వాలనేటువంటి రూమర్ ఉంది కదా బాగా.
ఇప్పుడు ఉన్న పరిస్థితులు అయితే ఎటువంటి చిన్న కార్మికుడు కానీ ఎవరన్నా కానీ అతని మీద ఏదైనా ఫోర్స్ విధానంగా ఆ అక్రమ నిర్మాణంపై డబ్బులు వసూలు చేసే విధానంగా ఉంటే నేను ఖండిస్తాను.
ఖండించడం అంటే ఎక్కడ బిల్డింగ్లు ఇప్పుడు అన్నీ మీ డివిజన్ దగ్గర అన్ని సక్రమంగా జరుగుతున్నాయంటారా?
సక్రమంగా కొన్ని జరగట్లేదు, డబ్బులు తీసుకుంటున్నారని కూడా రూమరు.
ఎవరు తీసుకుంటారు డబ్బులు?
ఇప్పుడు ఉన్న ప్రస్తుత మున్సిపాలిటీ పరిధిలో ఉన్న కార్పొరేటర్లు
కార్పొరేటర్ మీ అంటే మీ పార్టీ అంటే మీరు ఏం చేతగాని వల్లనా లేకపోతే మీకు డబ్బు ఏమన్నా వచ్చేదా?
ఇప్పుడు చేతగాని వాళ్ళ అంటే మేము చేస్తున్నవన్నీ కూడా ఎగనెస్ట్గా ఒక బ్యానర్ కడితే ప్రతిపక్షం అనేది లేకుండా విరుద్ధంగా బిహేవ్ చేసే విధానాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అది దానికి కొన్ని కేసులు పెట్టినా తీసుకోపోవడం అనేది ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా కొన్ని ఎగనెస్ట్గా ఈ పరిపాలన అనేది ఏ విధంగా ఉన్నది అనేది మనం చెప్పవసరంలా.
గతంలో మీ ప్రభుత్వం కూడా చేసింది కదా ఇలాంటి కార్యక్రమాలు, ఎందుకు చేయలేదు?
మేమేం చేయలేదు సార్ అలాంటి అసలు.
అప్పుడు కూడా ప్రతిపక్షాలు అనగదొక్కే కదా, వాయిస్ ప్రజలకు వినిపించాల్సిన గళాన్ని కూడా అనగదొక్కే కదా, కేసులు పెట్టడము ఇవన్నీ మామూలే కదా, కామనే కదా.
ఇప్పుడు ఎలా కరెక్టే సార్. ఇప్పుడు మేమైతే చేయని పని ఒక పెద్దది ఉంది. ఎందుకంటే మేము ఒక సిపిఐ సిపిఎం అటువంటి ప్రజా సమస్యలని గుడిసెల బాధల్లో కూడా ప్రజలకి ధర్నాలు రాస్తారోకోలు విపరీతంగా చేశారు మా ప్రభుత్వంలో. దాన్ని chandrababu నాయుడు గారు ఏకీభవించారు. ఏది సార్ ఇక్కడ ప్రజా గొంతు తిప్పనివ్వట్లేదు ప్రజా గొంతు ఎక్కడ ఇప్పిస్తాడు? ప్రజల సమస్యల పైన
ప్రజలు రావడం లేదు కదా. మీరు గొంతు విప్పితే ఉంది, మీ గొంతు ఏముంది? ప్రజలు ఎక్కడ చెప్పడం లేదు, వ్యతిరేకత లేదు కదా.
రానివ్వట్లేదు కదా సార్. ఇప్పుడు వస్తంగా 43వ డివిజన్లో పోలీస్ స్టేషన్ ఉంది. పోలీస్ స్టేషన్లో chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేస్తే కార్యకర్తలు మాకు ఇక్కడ ఉన్న లోకల్ లీడర్స్ని తీసుకెళ్ళి స్టేషన్లో ఇస్తే చుట్టూ భారీ గేట్లు పెట్టేశారు. ఏంటి వచ్చి చూడటానికి కూడా ఏమండి, వాళ్ళని భారీ గేట్లు పెట్టేసి ఆపేసి అంత చట్టం అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు చూడలేదు నేను ఊహించి. ఇప్పుడు ఆయన ఒకవేళ ఆయన అరెస్ట్ చేసినంత మాత్రాన లోకల్ లీడర్స్ తీసుకెళ్ళి హౌస్ అరెస్టులు చాలా విపరీతంగా జరిగినాయి. అవన్నీ మా ప్రభుత్వంలో జరగలేదు సార్ ఎప్పుడైనా.
అంటే రాజకీయ ఉనికి కోసం మీరు ప్రచారం తప్ప ప్రజల్లో ఏమి స్పందన లేదు కదా, ప్రజల్లో వ్యతిరేకత లేదు కదా.
అలాగే అది మా ఉనికి ఎలాగైంది సార్? chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసేసి లోకల్ లీడర్స్ కూడా హౌస్ అరెస్ట్ చేయడం మా ఉనికి ఎలా ఉంది?
అంటే మీరు కూడా మేము గుర్తింపు కోసం,
వాళ్ళ దౌర్జన్యం కనబడుతుంది కానీ
అంటే మేము ఉన్నామని గుర్తింపు కోసం మీరు ఆరాటపడడం అనుకోవచ్చు కదా.
మేము ఉండాల్సిన గుర్తింపుకి వాళ్ళు అరెస్ట్ చేయాల్సిన పని ఏం లేదు కదా సార్.
చేస్తారు. శాంతి భద్రత సమస్య వచ్చినప్పుడు అది ఏ పార్టీ అధికారంలో కామన్ అది.
వాళ్ళు చేసిన దానికి మేము ఉన్నామని ఉనికి వాళ్ళు చూపించడం ఏంది? వాళ్ళ ఒక దౌర్జన్యం చూపిస్తున్నారని నిరూపణ చేసినట్టుగా ఉంది.
అవును, ప్రజల్లో మీరు ఆ దౌర్జన్యాన్ని మరి ఎక్కడ లేదు కదా, ప్రజల నుంచి లేదు కదా వ్యతిరేకత.
వ్యతిరేకత ఉందనేది రేపు ఓటు బలంగా చూపిస్తారు, ప్రజలు చూపిస్తారు.
చూస్తే మరి ఎందుకు రేపు సార్వత్రిక ఎన్నికలు ఎమ్మెల్యే ఓటు చూపిస్తారంటారా?
అంతే, మేము అదే ఆశాభావం ఉన్నది. ఖచ్చితంగా chandrababu నాయుడు గారి ప్రభుత్వం వస్తుంది, రామరాజ్యం వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
మీ రామరాజ్యం వస్తుందని సంతోషం బాగానే ఉంది, మీకు రావాలని కోరుకుంటాం. కానీ రామరాజ్యం అంటే ముందు అభ్యర్థుల స్థాయిలో లేరు కదా, ఇంకెట్లా ఎలా అయితే రామరాజ్యం ఇప్పటికే?
అదే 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 అదేనండి. ఈ యొక్క మా యొక్క పశ్చిమ నియోజకవర్గంలో 43వ డివిజన్ని నేనైతే నా డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి నేను పుణ్యభూమిగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రాజధానిలో మొట్టమొదటి నియోజకవర్గం వచ్చినప్పుడు అమరావతి, chandrababu నాయుడు గారు వచ్చినప్పుడు ఖచ్చితంగా అమరావతి రాజధాని అవుతుంది. రాజధాని అవుతున్నప్పుడు దానికి సరైన అభ్యర్థిని ఎంచడంలో భాగమే ఇది.
అవును, ఆలస్యమైంది కదా. ఇప్పుడు అటువైపు అభ్యర్థులు గడప గడప తిరిగి ఎప్పటి నుంచో ప్రజల్లోకి వెళ్ళిపోయారు కదా.
ఆలస్యమైందంటే దింపుతారు సార్, సరైన అభ్యర్థిని దింపుతారు. అది నామినేషన్ టైం అయిపోలేదు, నామినేషన్ టైంలో దింపుతారు. వాళ్ళ యొక్క కార్యక్రమాలు వాళ్ళు కరెక్ట్గా నిర్వర్తించే వ్యక్తినే ఆయన మంచి ప్రజల మనిషిని కేటాయిస్తారని మేము ఆశిస్తున్నాం.
అంటే బీఫామ్ ఇచ్చే రోజు అభ్యర్థిని ప్రకటించి గెలుస్తారా?
లేదండి, అంత దూరం ఎందుకు ఉంటుంది బీఫామ్కి? ఇప్పటికి కనీసం 15 రోజుల వ్యవధి గ్యారంటీ ఉంటుంది ఇప్పుడు ఎలక్షన్ ప్రకారం.
అంటే 15 రోజుల్లోనే అభ్యర్థిని ప్రకటిస్తే గెలిచేస్తా అంత సత్తా దమ్ము ధైర్యం ఉందా?
ఏముంది ఇప్పుడు కొన్ని న్యూస్ ఛానల్లో చూస్తున్న విధానం ఏంటంటే రెండో విడత తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని మళ్ళీ జాబితా వదిలారని రూమరు. నేనైతే ఇక్కడ ఉన్నాను, చూడలేదు, తెలిసిన కొన్ని సోషల్ మీడియా ద్వారా. అట్లాగే వదలొచ్చు, రేపు ఎల్లుండి కూడా వదలొచ్చేమో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
పోతిన మహేష్కి ఇస్తే సపోర్ట్ చేస్తారా?
చేయాలండి, పార్టీ ఎవరికి ఇచ్చినా మేము చేస్తాం, గ్యారంటీ చేస్తాం. పార్టీ ఆదేశాలు ఎప్పుడు మేము శిరసా వహిస్తాం.
మీలాంటి వ్యాపారస్తులందరూ కూడా ఆర్థికంగా బాగా వెనకుండి సపోర్ట్గా ఇస్తారా?
మా అలాంటి వ్యాపారులు అంటే కొందరు అన్ని వర్గాల్లో ఉంటారు. నేనైతే చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. నేను తెలుగుదేశం అభిమాని, Nara Chandrababu Naidu గారు మంచి అభిమాని.
పార్టీ పరంగా కావాల్సిన ఫండ్ కానీ బాగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తారంట.
ఫండ్స్తో అంత పని లేదు సార్, నాకు చిన్న స్థాయి పోస్టు నాది, నాకు ఫండ్స్తో ఏం పని లేదు. నేను ముందు పార్టీకి సేవ చేయాలి. 2.5 సంవత్సరం తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్లు, అప్పుడు ప్రజలు నేనే కావాలి, నన్నే నువ్వైతే కరెక్ట్ అనేది పార్టీ గుర్తిస్తే ఖచ్చితంగా దిగుతాను. నాకు ఎంతో కొంత సహాయం పార్టీ చేస్తుందని నా ఆశాభావం.
అంటే పార్టీ సహాయం చేస్తేనే మీరు ఎన్నికల్లో నిలబడతారా?
అట్లాగని ఎందుకు అవుతుంది సార్, నా మీద పనిచేసిన నమ్మకం కూడా ప్రజలకు ఉంటుంది కదా. డబ్బే కావాలని లేదు, గుర్తింపు కూడా కావాలి, ప్రజానాయకుడు కావాలనేది కూడా ఉంటుంది.
చివరగా మీరు మీ 43వ డివిజన్ పరిధిలో ఉన్న ప్రజలకు ఇచ్చేటువంటి సందేశం ఏమిటి?
ఏం లేదు సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్న మధ్యతరగతి కుటుంబీకులకి ఎవరికైనా సరే నిరంతరం పనులు ఉండాలని, వారి యొక్క బాగోగులు చక్కగా ఉండే పార్టీకే వాళ్ళు ఓటు అనే పవర్ బ్యాంక్ని ఉపయోగిస్తారని నేను తెలియజేసే సందేశం.
Okay, thank you.
Thank you sir, thank you.